ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya ని కామెంట్ చేయండి. ఈ 10 పనులు ఎక్కువ సేపు చేస్తే అది మరణానికి సంకేతం. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనులు గురించి మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పులు వల్ల అనారోగ్యంతో తన ఆయుస్సు తగ్గిపోతుంది అంట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచే వారికి ఆయుస్సు తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఉదయాన్నే నిద్రలేచే మనసులు బయట గాలిని పీల్చుకోవడం వల్ల శ్వాసకోశవ్యాధులు రావు, వారి ఆయుస్ కూడా పెరుగుతుంది. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జన ఆపుకోవడం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవడం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు మీ శరీరంలోని తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనార్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల మీరు అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒకరోజులో రెండుసార్లు మించి ఎక్కువసార్లు స్నానం చేయకూడదు. పాలకూర ఆకులు మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది కాబట్టి పాలకూర ఉండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమోటాలను కలిపి ఉండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలని తగ్గిపోతాయి. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా అది చాలా ప్రమాదం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణు పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరగానే కుబేరులు అయ్యే అవకాశం ఉంది. స్త్రీలలో అమ్మతనంకు మించిన గొప్పతనం ఏదీ లేదంటారు. మహిళలు తమ పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మగవారు స్త్రీ రొమ్మును చూడకూడదు అని గరుడ పురాణంలో ఉంది. చెడు ఉద్దేశంతో కనుక చూసినట్లయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణాంతరం నరకానికి వెళ్తాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు నైటీలను పగటిపూట కూడా వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వలన ఆడవాళ్లు శరీరం లావు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలు పగటిపూట నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకున్న రాత్రి వేసుకొని పొద్దున్నే తీసేయండి. అలాగే నైటీలు వేసుకొని ఇంట్లో వంట చేయకూడదు. అలాగే చాలామంది మాంసాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండికుంటూ ఉంటారు. మాంసంలో నిమ్మ రసాన్ని కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. పెరుగు తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటామని వైద్యులు చెబుతున్నారు. అయితే గరుడ పురాణం ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవడమే మంచిది.
చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు గుడ్లను కడగకుండా ఉడకబెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగి తర్వాతే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్డును కడుక్కోకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ రావచ్చని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఏ ఆహారమైనా సరే ఫ్రిడ్జ్లో పెడితే అది 24 గంటల్లోపులే తీసేయాలి. దానికి మించి పెడితే అది విషయంగా మారిపోతుందట. చాలామంది అన్నాన్ని గబగబా తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నం తిన్న తర్వాత టీ తాగకూడదు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్తప్రసరణ తగ్గుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వలన గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంతవరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కానీ ఎక్కువ ఆకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభానికి సూచికమని పండితులు చెబుతున్నారు. పొద్దున్నే మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. మీ తల పైన కాకివాళితే మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. ఒకవేళ మీ తల మీద కాకి వాళ్లతో వెంటనే తలస్నానం చేసి మీకు ఏమి కాకూడదు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభ సూచకమని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో గజ్జల మోత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లే అర్థం. మీ ఇంట్లో కనుక అదృష్ట శక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో మీకు ఆకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను వేసి ఉంచండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడిశక్తులన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలు ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది. ప్రస్తుతం డిజిటల్ యుగంలో చాలా మంది ఉద్యోగాలు కూర్చునే విధానంలో ఉంటాయి. కానీ ఈ అలవాటు చాలా ప్రమాదకరం. ఎక్కువసేపు కదలకుండా కూర్చుంటే అలవాటు వల్ల రక్తప్రసరణ మందగిస్తుంది. మోకాలు నొప్పులు, వెన్నుముక నొప్పులు వస్తాయి. మధుమేహం, గుండె సమస్యలు లాంటి దీర్ఘకాలిక వేదలో వచ్చే అవకాశం ఉంటుంది. బరువు పెరగడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. చివరికి అది జీవన శైలి సంబంధిత వ్యాధులు ద్వారా మృత్యువు దాకా దారితీస్తుంది. దీనికి ఒకటే పరిష్కారం, ప్రతి గంటకోసారి లేచి కొద్దిసేపు నడవడం, లైట్ స్ట్రెచింగ్ చేయడం తప్పనిసరి. నిద్ర అనేది మన శరీరానికి ఒక రిపేర్ సిస్టంలా పనిచేస్తుంది. దానిని నిర్లక్ష్యం చేస్తే మెదడుకు విశ్రాంతి కలగదు, ఆలోచన శక్తి మందగిస్తుంది, హార్మోన్ అసమతుల్యత కలుగుతుంది, గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కనీసం 6 నుంచి 2 గంటలు నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది. ఒత్తిడితో జీవించడం సహజమే, కానీ అది ఎక్కువసేపు కొనసాగితే మానసిక ఆరోగ్య సమస్యలు అవసరం. ఆత్మహత్య ఆలోచనలు, రక్తపోటు పెరగడం, గుండె సంబంధించిన సమస్యలు జీవిత నాణ్యత దిగజారడానికి దారితీస్తుంది. ధ్యానం, ప్రాణాయామం, సరైన టైం మేనేజ్మెంట్ చేసుకోవడం వలన కొంత ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అలాగే మీకున్న ధర్మ సందేహాల గురించి మాకు Om Namahshivaya ని కామెంట్ చేయండి.